నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, అఖండ 2 ఆగిపోయిన నేపథ్యంలోని బాలకృష్ణ గారు బాగా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. డైరెక్టర్స్ ని కానీ ప్రొడ్యూసర్స్ ని కానీ ఎవరిని కూడా దగ్గరికి రావద్దు అని చెప్పేసి గట్టిగా వార్న్ చేసినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో అది ఎంతవరకు వాస్తవము? నిజంగా నా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారా? ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు?
మామూలుగా బాలయ్య సినిమా ఆగడం అనేది జనరల్గా జరగదు. రెండోది ప్రొడ్యూసర్లు కూడా సాలిడ్ ప్రొడ్యూసర్లే. 200 కోట్లు ఖర్చు పెట్టిన ప్రొడ్యూసర్లు 28 కోట్ల దగ్గర సినిమాని ఆపేస్తారండి ఎవరైనా?
అదే కదా.
సో అది అందరికి కూడా ఆశ్చర్యమే. ఎందుకంటే రెండోది ఏంటంటే వీళ్ళకి బిజినెస్ కూడా అయిపోయింది. వీళ్ళకి ఏమన్నా బిజినెస్ ఇబ్బందులు అంటే అది కూడా లేదు. ఆల్రెడీ ప్రీ థియేటర్కల్ బిజినెస్ 145 కోట్లు వచ్చిందని చెప్తున్నారు.
హై ప్రమోషన్స్ అయినాయి.
ఓటీటీతో కూడా అయిపోయిందని చెప్తున్నారు. ఓటీటీ కూడా దాదాపు 80 నుంచి 100 కోట్లు అయిపోయిందని చెప్తున్నారు. అంటే కంఫర్టబుల్గా ఈ సినిమా ఆల్రెడీ రిలీజ్ కాకముందే ప్రొడ్యూసర్లు సేఫ్గా ఉండాలనేది వచ్చే వార్త బయటికి. ఇది నిజమా కాదో మనకి తెలియదు. ప్రొడ్యూసర్ల వైపు నుంచి అనేక కష్టాలు ఉంటాయి, టాక్ అయితే అది.
మనకు వచ్చిన టాక్ అంతే.
సో ఏదేమైనా ఇది సేఫ్ ప్రాజెక్టు. ఎందుకంటే వరల్డ్ వైడ్గా దీనికి మంచి బడ్జ్ వచ్చింది, బ్రహ్మాండమైన పబ్లిసిటీ వచ్చింది. బాలయ్య కెరీర్లోనే ఇది హైయెస్ట్ బడ్జెట్ సినిమా, దాదాపు 200 కోట్లు కలెక్ట్ చేసింది కూడా మంచిగా. ఎందుకంటే అఖండ 1 అనేది హైయెస్ట్ ఇప్పటి వరకు, దాదాపు 83 కోట్ల నెట్ షేర్ కలెక్ట్ చేసింది ఆయన సినిమా. ఇది ఇప్పుడు 200 కోట్లు దాటేసింది ఆల్రెడీ. 250 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అయిపోయింది అన్నీ కలుపుకుంటే. అంటే శాటిలైటు, ఓటీటీ, థియేటర్లు అన్నీ కలుపుకుంటే 250 క్రోర్ బిజినెస్ అనేది అయిపోయింది. సో ఇది కరెక్ట్గా కానీ ఎగ్జిక్యూట్ చేస్తుంటే 500 కోట్ల క్లబ్లోకి బాలయ్య వెళ్ళేవాడు. రెండోది ఫస్ట్ టైం పాన్ ఇండియా సినిమాకి బాలయ్య వెళ్ళేవాడు. ఈ వయసులో పాన్ ఇండియాలోకి వెళ్ళడం అంత ఈజీ కాదు, చిరంజీవినే వెళ్ళలేకపోతున్నాడు.
అవును అవును.
సో మామూలుగా మనకి 1000 కోట్ల క్లబ్బులో సినిమాలు ఇండియాలోనే 8 ఉన్నాయి, అందులో 4 తెలుగే. సో అలాగా మన అనేక రికార్డులు మనకు ఉన్నాయి కాబట్టి బాలయ్య కూడా దీంట్లో ఈ రేస్లో యంగ్ హీరోలతో పోటీపడి వెళ్ళే పరిస్థితి ఈ సినిమాతో ఉంది. అటువంటిది ఆగిపోయింది. ఆగిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈరోస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ అనే ఒక సంస్థ అనేక సినిమాలు తీస్తుంది. వీళ్ళది B4U అని కూడా ఒక బ్యానర్ ఉంది.
అవునవును.
కిషోర్ లల్లా అండ్ సునీల్ లల్లా అని ఇద్దరు బ్రదర్స్ దీన్ని స్థాపించారు. వీళ్ళు ఇండియాలో అన్ని భాషల సినిమాలతో కూడా ప్రొడ్యూసర్లతో టైఅప్ అవడం, డిస్ట్రిబ్యూషన్ కూడా బ్రహ్మాండంగా వాళ్ళకి నెట్వర్క్ ఉంది. ఇండియా వరల్డ్ వైడ్ కూడా ఈరోస్ ఇంటర్నేషనల్ అంటే వెరీ పాపులర్, అందుకనే ఈరోస్ ఇంటర్నేషనల్ అని పెట్టుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే ఇప్పుడు ఈ సినిమా ప్రొడ్యూసర్లు ఎవరు, ఆచంట రామాచంట, గోపి ఆచంట, వీళ్ళిద్దరూ 14 రీల్స్ లిమిటెడ్ అనేది ఒక బ్యానర్ ఉంది, గతంలో సినిమాలు తీశారు. అయితే ఇప్పుడు ఈ సినిమాకి బ్యానర్ పేరు మారింది. అదేంటంటే 14 రీల్స్ ప్లస్ LLP దీని పేరు. సో వీళ్ళు 14 రీల్స్ లిమిటెడ్గా ఉన్నప్పుడు హీరోస్తో టైఅప్ అయ్యి, హీరోస్ ఇంటర్నేషనల్తో టైఅప్ అయ్యి 2 సినిమాలు ప్రొడ్యూస్ చేశారని చెప్తున్నారు.
ఉమ్.
వన్ నేను ఒక్కడినే అనే సినిమా మహేష్ బాబుది, తర్వాత ఆగడ్ అనే సినిమా. ఈ 2 సినిమాలు వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. మిగతా వాటిలో కూడా టైఅప్ ఉంది. ఇది కాకుండా ఇంకొన్ని అప్పులు కూడా వీళ్ళకు ఉన్నాయని చెప్తున్నారు.
ఉమ్.
14 రీల్స్ వాళ్ళకి వేరే వాళ్ళతో కూడా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పులు ఉన్నాయని చెప్తున్నారు.
ఓకే.
ఏదేమైనా వాళ్ళు కూడా ఇప్పుడు ప్రెజర్ చేస్తున్నారు, మా డబ్బులు ఎప్పుడైనా సినిమా రిలీజ్ అప్పుడే ప్రెజర్ చేస్తారు, ఎందుకంటే ఇప్పుడు తప్ప వాళ్ళు మళ్ళీ ఇవ్వలేరు అని.
ఉమ్.
సో అది ఒకటి జరుగుతుంది. ఇప్పుడు హీరోస్ ఏం చేశారంటే వాళ్ళకి 27 కోట్ల 70 లక్షలు ఇవ్వాలి టోటల్గా. 28 లక్షలు రౌండ్ ఫిగర్ అనుకుంటే, 28 కోట్లు అనుకుంటే, ప్లస్ 14% వడ్డీ 4 ఏళ్లకి, ఇవన్నీ కలుపుకొని మాకు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు వీళ్ళని అడిగితే వీళ్ళు ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
ఆ బ్యానర్ వేరు ఇది వేరు అంటున్నారు. దాంతో వాళ్ళు కోర్టుకి, మద్రాసు కోర్టుకి వెళ్ళారు. మద్రాసు కోర్టులో
విచారణ.
డివిజన్ బెంచ్కి వెళ్ళింది. సుబ్రహ్మణ్యం, కుమారప్ప అని ఇద్దరు జడ్జెస్ దీని మీద తీర్పిచ్చారు. వాళ్ళు ఏంటంటే ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు.
ఉమ్.
అంటే వాళ్ళు ప్రైమాపేసి వీళ్ళ ఆర్గ్యుమెంట్, హీరోస్ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏమంటే ఈ సినిమా బ్యానర్ మార్చి కావాలనే మోసం చేయడానికి బ్యానర్ మార్చి 14 రీల్స్ ప్లస్ అని పెట్టి మమ్మల్ని మోసం చేయడానికి ఇలా చేశారు.
ఉమ్.
14 రీల్స్ అయినా 14 రీల్స్ ప్లస్ అయినా వీళ్ళదే ఇది, కాబట్టి దాని పేరు మీద అప్పు తీసుకున్నా కూడా ఈ సినిమాకు కూడా లింక్ ఉంది, కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయితే మాకు డబ్బులు రావు, కాబట్టి ఇది డబ్బులు లేకుండా మాకు క్లియర్ చేయకుండా సినిమా రిలీజు అవ్వడానికి వీల్లేదు, మీరు ఆపండి అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
కోర్టు కూడా కన్విన్స్ అయింది, వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఆపింది. ఇప్పుడు బాలయ్యకి నిజానికి ఇది పెద్ద షాకు. ఎందుకంటే ఇటు బాలయ్య వియంకుడుగా ఉన్న చంద్రబాబు, లోకేష్ వీళ్ళు చాలా పెద్ద పవర్లో ఉన్నారు ఇప్పుడు.
ఉమ్.
ఎందుకంటే దేశంలోనే మోడీ ప్రభుత్వం నిలబడేది వీళ్ళ మీద, కూటమి ప్రభుత్వం ఉంది.
ఉమ్.
సో లోకేష్కి చెప్పినా పని అయిపోతుంది, లోకేష్ డైరెక్ట్గా మాట్లాడేయగలరు. లోకేష్ హీరోస్తో మాట్లాడితే పనులు కావా, లేకపోతే చంద్రబాబు మాట్లాడితే పనులు కావా?
సింపుల్ గా సాల్వ్ చేసుకునే అవకాశం ఉంది.
సింపుల్గా సాల్వ్ అయి ఉండాలి కదా, ఎందుకు అవ్వలేదంటే మరి బాలయ్య ఏమన్నా ఏముందిలే అయిపోతుంది అనుకున్నా, ఒక్కోసారి అలాగ అనుకుంటాం కదా మనం, ఏమైనా చిన్న ఇదేం ఇష్యూలే చిన్నదే అనుకుంటాము, ఒకసారి మనకు తెలియకుండా అది పెద్దది అయిపోతుంది.
ఉమ్. చేసేసుకోవచ్చు అనుకుంటాం.
ఒకసారి టక్కని కోర్టుకి వెళ్ళిపోయినాక ఎవరేం చేయలేరు, కోర్టులో ఉంటుంది అది.
అవును.
సో కాబట్టి బాలయ్య అనుకోకుండా ఆయన ముందుగా కానీ క్లారిటీ ఉంటే ఆయన చేస్తుండేవాడు, ప్రొడ్యూసర్లు సరిగా చెప్పలేదనేది ఒక వార్త వస్తుంది.
ఉమ్.
అందుకని ఇప్పుడు బాలయ్య బోయపాటి రంగంలో ఎదిగి వాళ్ళ రెమ్యునరేషన్ కట్ చేసుకొని, సో మా రెమ్యునరేషన్లో మీకు ఇస్తామని వీళ్ళు వాళ్ళతో హీరోస్ వాళ్ళతో మాట్లాడి, సో మాకు రెమ్యునరేషన్ లేకపోయినా పర్వాలేదు, ఇది ప్రెస్టేజియస్ ప్రాజెక్టు అని చెప్పి వీళ్ళు కొంత కట్ చేసుకొని ఈ సినిమాని గట్టును పడేయాలని ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
ఈరోజు మామూలుగా అయితే విచారణలో ఉంది. ఈ లోపలే కోర్టు బయట సెటిల్మెంట్ అయిపోయి వాళ్ళకి ఎంతో 10 కోట్లు, వాళ్ళు మామూలుగా అయితే డిమాండ్ 50% చేస్తున్నారని చెప్తున్నారు.
ఉమ్.
సో బాలయ్య రంగంలో దిగి 50% నేనే ఇస్తానని చెప్పి బాలయ్య బోయపాటి ఇద్దరు కలిసి 50% వాళ్ళకి ఇచ్చి ముందు సినిమా రిలీజ్ అయితే తర్వాత చూద్దాము, ఎందుకంటే వేడిలో కాకపోతే దీని మీద మళ్ళీ నెగిటివిటీ వచ్చేస్తుంది.
అవును. వెళ్తుంది. అవును.
ఒక్కసారి సినిమా అనేది చాలా ఇంపార్టెంట్, ఆ డేట్ ఊపులో రిలీజ్ అవ్వాలి ఎప్పుడైనా.
ఆ ఊపు మీద ఉన్నప్పుడే రిలీజ్ అవ్వాలి.
కొద్దిగా ఇదైందంటే అది కోడిగుడ్డు చెడిపోతే వచ్చే స్మెల్ వస్తుంది.
అవును.
సో అందుకని సినిమా ఎట్టి పరిస్థితుల్లో రేపైనా రిలీజ్ అయిపోవాలి, ఎందుకంటే సాటర్డే సండే ఉన్నాయి, మళ్ళీ మండేనో అట్లా రిలీజ్ అయితే దాని ఎఫెక్ట్ వేరే ఉంటుంది.
అవును.
ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయినాయి, ఆల్రెడీ మనం నిన్న కూడా మనం బుకింగ్స్ గురించి చెప్పుకున్నాము, అన్నీ అయిపోయినాయి.
అవును. అవునవును. టికెట్ రేట్స్, బుకింగ్స్ అన్ని.
థియేటర్లు ఇప్పుడు టక్కని వేరే సినిమా వేసేసారనుకో మళ్ళీ వీళ్ళ దాన్ని ఖాళీ చేయాలంటే అదొక ఇబ్బంది, మినిమం 2-3 రోజులన్నా సినిమాలు పెట్టుకోవాలి వాళ్ళు.
అవును.
సో ఇప్పుడు అన్ని థియేటర్లు ఈరోజు ఖాళీగా ఉండాల్సి వస్తుంది, బుక్ అయిపోయినాయి.
అవును. అవును.
హిందీలో కూడా ఈ సినిమాని ప్రెస్టేజియస్గా రిలీజ్ చేస్తున్నారు, 5 లాంగ్వేజెస్ చేస్తున్నారు.
5 లాంగ్వేజెస్ కదా సార్.
సో వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. అమెరికాలో కూడా దీని మీద సెలబ్రేషన్ జరుగుతున్నాయి. జర్మన్లో ఒక అతను టికెట్ కూడా 2 లక్షలు పెట్టి కొన్నాడు, సూపర్ ఫ్యాన్ అని చెప్పి. ఇలాగ వరల్డ్ వైడ్గా ఒక బజ్జి దీనికి ఏర్పడింది.
అవును.
అందుకని ఇప్పుడు బాలయ్య రంగంలోకి స్వయంగా దిగి తన రెమ్యునరేషను, బోయపాటి కూడా రంగంలో దిగి వీళ్ళిద్దరు రెమ్యునరేషన్, ఎందుకంటే పెద్ద రెమ్యునరేషన్ వీళ్ళిద్దరిదే కాబట్టి మేము రెమ్యునరేషన్ మాకు వద్దు, తర్వాత చూద్దాము ప్రాఫిట్ వచ్చినప్పుడు, ముందు అసలు సినిమా రిలీజ్ అవ్వాలని వీళ్ళిద్దరు రంగంలో దిగినట్టుగా తెలుస్తుంది.
సాల్వ్ చేస్తుంది. అవును.
మామూలుగా ఏంటంటే పెద్ద హీరోలు ఎప్పుడైనా కూడా వాళ్ళ సినిమాలు ఆగిపోయినప్పుడు వాళ్ళే రంగంలో దిగి స్వయంగా చేస్తారు.
అవును.
మనకి హరిహర వీరమల్లు సినిమాకి కూడా అలాగే జరిగింది.
అవును.
అయితే ఇక్కడ ఇంకొక విషయం వినిపిస్తుంది, అదేంటంటే సరదా టోన్లో ఇప్పుడు వేణుస్వామి దీని మీద ఒక పూజ కారణం పూజలు అన్నీ చేస్తున్నాను 3 రోజులుగా అని ప్రకటించాడు వేణుస్వామి మొన్న సమంత ఇష్యూ అప్పుడు.
అఖండ హిట్కి నేనే కారణం, నా పూజలే అని చెప్పాడు. మరి ఇప్పుడు ఇది
సో ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఈ వేణుస్వామి చిత్ర పూజలు చేస్తుంటాడు, దానివల్లే ఈ సినిమా ఆగిపోయింది.
ఆగిపోయింది అని చెప్పేసి.
సో అతను తాంత్రిక పూజలు, అతను మామూలుగా తాంత్రిక పూజలు చేస్తాడు, అంటే మాంసము మందు అన్నీ కూడా పెడతాడు అతను.
అవును.
తాంత్రిక ట్రెడిషన్లో పూజల్లో అవన్నీ వాడతారు కాబట్టి అవి చేశాడు అతను, అందుకని కొట్టింది.
ఈ ఎఫెక్ట్ కూడా కొట్టిందేమో.
పోయి పోయి వేణుస్వామి గురించి అందరికీ తెలుసు, ఆయన దగ్గర ఎందుకు ఈ సినిమాకు పూజలు చేయించారని కూడా చాలా మంది ఫ్యాన్స్ ఆవేదనగా పోస్ట్ పెడతాం.
ట్రోల్ అవుతూ ఉంది సార్ ఇప్పుడు.
పైగా వేణుస్వామి అంటే జగన్ వైపు అనేది అందరికీ ఉంది అభిప్రాయం పొలిటికల్గా కూడా.
అవును. అవును.
అతన్ని బాలకృష్ణ అతన్ని ఎందుకు యాక్సెప్ట్ చేశాడు అనేది కూడా చాలా మందికి ఇప్పుడు ఆశ్చర్యం.